నమస్కారం. మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే ramannapeta మండలంలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మన ramannapeta మండలంలోని హనీ మొబైల్స్ అని పైన ఉన్న బయట ఉంటది. హనీ మొబైల్స్ అనేసి మన ఒక ఒక ఆ, కుర్మ జాతికి సంబంధించిన మన నరేష్ అన్న అనే వ్యక్తి ఇక్కడ షాప్ పెట్టడం జరిగింది. ఈ షాప్ ఎక్క ఎప్పటి నుంచో ఇక్కడ రన్ చేస్తుంది. గత ఒక రెండు సంవత్సరాల నుంచి షాప్ పెట్టడం జరిగింది. అదే విధంగా ఇక్కడ అది కట్ చేయొచ్చు, కట్ చేయొచ్చు జరుగుతుంది. అంటే అదే విధంగా మనం షాప్ చూసుకున్నట్లయితే మన అన్న దగ్గర ఇక్కడ మనకు premium quality, high quality iPhones, Androids, tabs మొదలగు ఏ ఏ ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా మనకి ఇక్కడ లభించడం అనేది జరుగుతుంది. అదే విధంగా మీరు ఒకసారి విజిట్ చేయండి, షాప్ దగ్గరికి రండి. అదే విధంగా ఇది ramannapeta మండలంలోని చుట్టూ ఒక ఇరవై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలకు తెలియపరచండి. ఎందుకంటే ఒక మంచి వ్యక్తిని మనం మన ఒక మంచి వ్యక్తి గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తప్పులే అని అని నేను ఈ విధంగా నేను ఆ, ప్రస్తావిస్తున్నాను. అదే విధంగా ఒకసారి షాప్ కాడ రండి, అదే విధంగా చూడండి, మీకు నచ్చ- ఖచ్చితంగా నచ్చుతుంది. మాట మర్యాద చాలా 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 మర్యాద పూర్వకంగా మాట్లాడతారు. అంతే.